హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కోడిని నేను ఎలా పొదిగేశాను, ఇంకా నా ఇంట్లో వర్క్ ఎలా జరిగింది అనేది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. ఈ కోడి ఏంటి గుడ్లు ఏంటి అని చూస్తున్నారా? ఈ కోడి అయితే 2 రోజుల నుంచి అయితే పొదుక్కొచ్చింది. ఇంకా అసలు ఏం ఫుడ్ తీసుకోవట్లేదు, అలాగని బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఒక చోటే కూర్చొని మునగ తీసుకొని కూర్చొని ఊరక పొదుక్కొచ్చినప్పుడు కోళ్ళు ఎలా అయితే అరుస్తాయో అలా అయితే అరుస్తుంది. నేను పొదుగు వేయదలుచుకోలేదు దీన్ని అయితే మాత్రం. అందుకని మేము కొన్ని గుడ్లు కూడా కుక్ చేసుకున్నాము. కానీ పాపం దీని బాధ చూసిన తర్వాత అయితే సరే ఎన్నే కన్ని చేస్తే చేసింది, లేదంటే లేదులే, దాని గుడ్లని మన దగ్గర పెట్టుకొని పాపం తనని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా కొంచెం అయితే ఇసుక తీసుకొచ్చేసి ఇలా ఒక దాంట్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. ఈ గుడ్డు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్ కూలింగ్ ఎక్కువైన తర్వాత గుడ్డు క్రాక్ లాగా వచ్చింది. లోన సొన అంతా కూడా కనిపిస్తుంది. పగలడం అయితే పగలలేదు కానీ క్రాక్ లాగా అయితే కనిపిస్తుంది. ఇంకా దాన్ని కూడా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి పెట్టేశాను. ఎటు ఇది చేస్తుందన్న నమ్మకం అయితే నాకు లేదు. ఇంకోటి ఏంటంటే చేసిన పిల్లల్ని కూడా జాగ్రత్త అయితే చేయట్లేదు ఈ కోడి అయితే మాత్రం. ఇంకా దాని బాధ చూడలేక నేనైతే పొదుక్కేసాను. సరే ఎన్నో కన్నా అదే చేసుకుంటుందిలే, తన కష్టాన్ని నేను ఎందుకు వృధా చేయాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో అయితే కొన్ని అయితే కుక్ చేశాను కదా. ఇంకా మిగతా వాటిని అయితే మాత్రం పొదుక్కైతే వేసేసాను. ఇంకా తన గుడ్లు ఎక్కడ పెట్టానా ఏంటా అని ప్రతి ఒక్కటి కూడా అక్కడ నుంచొని అయితే గమనిస్తూ ఉంటుంది. కోడి అయితే పొదుకు వేసినప్పుడు 2 డేస్ అయినా 3 డేస్ అయినా సరే ఫుడ్ లేకుండా అలాగే ఉంటుందండి. నిజంగా ఒక్కొక్క జంతువుని చూసి ఒక్కొక్క విషయాన్ని అయితే మనం నేర్చుకోవచ్చు. మనుషులు అయి ఉండి మనకు అన్నీ చేతయి కూడా మనం ఒకరి మీద ఒకరు ద్వేషాలు అయితే చూపించుకుంటూ ఉంటాము. కానీ ఇవి ఎలాంటి స్వార్థం లేకుండా తన పిల్లల కోసం 2 డేస్ అయినా 3 డేస్ అయినా ఫుడ్ లేకుండా, అలాగే 21 డేస్ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఈ ఒక చిన్న కాకి కానీ ఈగ వాలినా కూడా ఎంతగా రియాక్ట్ అవుతుందంటే, తర్వాత 3 మంత్స్ వరకు కాపాడి ఆ పిల్లల్ని వదిలేసి మళ్ళీ తన యథావిధి స్థానానికి అయితే వస్తుంది కోడైతే. నాకు వీటిని పెంచుకోవడం వల్ల మనీ వస్తుంది రాదు తర్వాత సంగతి, కానీ వీటితో నేను చాలా ఇంటరాక్ట్ అయ్యాను. ఎందుకంటే అది గుడ్డుకు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఇంట్లోకి వస్తుంది, ఇల్లంతా తిరుగుతుంది, ఎక్కడైనా మేత కనపడితే తింటుంది. తనకి ఎక్కడ గుడ్డు పెట్టాలనిపిస్తే అక్కడైతే ఒక మూలన కూర్చొని అయితే గుడ్డు పెడుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా దాన్ని నేనేం పిలవలేదు, నేను మామూలుగా ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను. అదే లోపలికి వచ్చేసి గుడ్లన్నీ కూడా నేను మామూలుగా పక్కన పెట్టాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే పగులుతున్నాయని చెప్పేసి. అదే వచ్చి ఆ గుడ్లన్నీ నేను పక్కన పెట్టాను. సరే పొదిగేద్దాం దీన్ని బాధ చూడలేకని చెప్పేసి అక్కడ పెట్టిన తర్వాత అదే వాటి మీదకి వచ్చేసి తన అన్నీ కూడా లోపలికి వేసేసుకుని అయితే కూర్చుంది. ఇంకా అదైతే కోడిని పొదిగేసిన స్టోరీ.
ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాతే కోడిని అయితే పొదిగేసాను. తర్వాత అయితే నిన్న బ్లౌజ్ పెట్టానని చెప్పాను కదా మిషన్ మీద, దాన్ని అయితే తీసి థ్రెడ్ కట్ అయితే చేశాను. ఇంకా కుందన్స్ అవేమీ అతికించలేదులేండి, థ్రెడ్ కట్ వరకు చేశాను. ఇంకా మా వారైతే టిఫిన్ వేయమని చెప్పి అడినారు. ఇంకా తనకైతే టిఫిన్ కూడా వేసి ఇచ్చాను. ఇక్కడ నేను టిఫిన్ వేసి పిండి పక్కన పెట్టే లోపు ఏం జరిగిందంటే పాలన్నీ కూడా కింద పోయాయి అబ్బా. మామూలుగా ఆ గిన్నె తగిలేసి. నేనేం వీడియో చూసుకుంటూ ఇటు చూస్తున్నాను, ఇంకా పాలైతే పోయాయి. ఇంకా మళ్ళీ అటు ఇటు తొక్కితే స్మెల్ వస్తుందని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ అయితే పోసేసి ఆ పాలనైతే బయటకైతే పంపించేశాను. ఇంకా నేను పెట్టిన చిక్కుడుకాయ చట్నీ ఉంది కదా పికిలు, దాన్ని కూడా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా ఈ పని అంతా కూడా నేను పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకున్నాను. 11 నుంచి అయితే స్టార్ట్ చేసి అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత మేము టిఫిన్ తిన్న తర్వాత కొన్ని సామాను ఉంటాయి కదా, అవి కూడా కడిగేశాను. ఇంక ఇలా అయితే నా పని అయితే నేను కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు ఒక చిన్న స్టోరీ అయితే నేను చెప్తాను, అది ఏంటి ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి మీరైతే మాత్రం. ఇక్కడ ఒక స్టోరీ అయితే చెప్తాను అన్నాను కదా, అదేంటంటే ఒక 60 సంవత్సరాల తల్లి, 72 సంవత్సరాల తండ్రి, 46 ఏళ్ళ కొడుకు, సంథింగ్ 42 ఏళ్ళ కొడుకు, ఏదో 40 సంవత్సరాల కొడుకు అయితే అనుకోండి. ఇక ముగ్గురు ఉన్నారు కదా. ఆవిడ ఆ తల్లిగారు ఏమంటున్నారంటే, అబ్బబ్బా ఈ నస అయితే పడలేకపోతున్నాను రా బాబు అని చెప్పి కొడుకు చెప్తుంది. కొడుకు కూడా తల్లి ఏం చెప్తుందా అని చెప్పేసి చాలా ఓపికగా వింటూ ఉన్నాడు. చెప్పింది 60 సార్లు చెప్తాడు, కావాల్సింది అడిగిన విషయాన్ని 10 సార్లు చెప్తాడు. అదేమంటే ఇవ్వలేవా చేయలేవా అని చెప్పి కసురుకుంటూ ఉంటాడు. ఏంటో ఏం చాదస్తం అని చెప్పేసి అడుగుతూ చెప్తూ ఉంటుంది కొడుక్కి. కొడుకు తల్లి చెప్పిన మాటలన్నీ కూడా వింటాడు. విన్న తర్వాత తల్లిని ఇలా అడుగుతాడు, అమ్మ నాన్న 40 సంవత్సరాలు ఇలా నసపెట్టాడా అని అడుగుతాడు. లేదు నాన్న అని చెప్పిద్ది. 50 సంవత్సరాలు అప్పుడు నసపెట్టాడా అని అడిగిద్ది. లేదు అని చెప్తుంది ఆవిడైతే. 60 సంవత్సరాలు అప్పుడు అంటే లేదురా ఈ 6 నెలల నుంచే ఇలా నసపెడుతున్నాడు అని చెప్పి చెప్తుంది కొడుక్కి. ఆ కొడుకు విన్న తర్వాత ఏమన్నాడంటే, మరి మీ పెళ్ళైన కొత్తలో నిన్ను ఎలా చూసుకునేవాడమ్మ నానంటే, ఆయనకేంట్రా బంగారు కొండ అని చెప్తుంది. బంగారు కొండ అని చెప్పినప్పుడు అతను ఒక చిన్న నవ్వు నవ్వి, అమ్మ నాన్నని దేవుడు తీసుకెళ్ళే టైం అయింది, అందుకని ఈ వయసులో నస అనేది పెడతాడు, మనకు కూడా విసుగు తెప్పించే విధంగా నస పెడుతూ ఉంటాడు, నస వాళ్ళ చేత మనతో మాట్లాడిస్తూ ఉంటాడు. దేవుడు తీసుకెళ్ళే టైంకి మనం బాధపడకుండా ఉండాలి కదా, అదే నీకు పెళ్ళైన కొత్తలోనో లేదు తను అన్ని విధాలా బాగున్నప్పుడు తీసుకెళ్ళినప్పుడు అయితే నువ్వు కోలుకునేదానివి కాదు కదా ఆ బాధ నుంచి, అందుకని చెప్పి దేవుడు అప్పుడు నస పెట్టలేదు. ఇప్పుడైతే ఆయనకు కూడా ఏజ్ అవుతుంది కదా, ఇంకా దేవుడు తీసుకెళ్ళే టైం కూడా అయింది కాబట్టి నస పెడుతున్నాడు అని చెప్పి కొడుకు తల్లికి చెప్తాడు. ఆయన వెళ్ళిపోవడం మనకు బాధ కలిగించడానికి దేవుడు ఈ వయసులో నస అనే భాషనైతే ముసలి వాళ్ళకైతే ఇస్తూ ఉంటాడమ్మా. నాన్న వెళ్ళిపోయే టైం అయిందని చెప్పేసి కళ్ళ నిండా నీళ్ళతో కొడుకు తల్లికి చెప్తూ ఉంటాడు. మనం నిజమైన ఓర్పు, సహనం, ప్రేమ ఈ చివరి మజిలీ రోజుల్లోనే అందించాలమ్మా అని చెప్పి <coughs> ఇంకా తల్లి కూడా కళ్ళ నిండా నీళ్ళతో తండ్రి లాంటి కొడుకుని చూసి కళ్ళంట నీళ్లు పెట్టి కొంతసేపు అయితే ఏడుస్తుంది. కొడుకు పిల్లాడు లాంటి తన కొడుకు లాంటి తండ్రిని చూసి బాధతో కన్నీళ్ళు అయితే తుడుచుకుంటూ ఉంటారు. ఇదైతే నిజం కదా. ఎందుకంటే మన పిల్లలప్పుడు మనం పిల్లల్ని మనం చిన్నప్పుడు ఎంత ఓర్పుగా, సహనంగా, ప్రేమగా పెంచుకుంటామో పెద్దవాళ్ళు కూడా అంతేనండి. ఒక 70-80 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఊరక నసపెడుతూ, అడిగిందే అడుగుతూ, చెప్పిందే చెప్పుకుంటూ వాళ్ళు మనం అనుకుంటాము ఇలా చాదస్తం ఏంటి, దీనికి పోయే కాలం వచ్చిందని చెప్పి. అవును, నిజంగానే పోయే కాలం కాబట్టి దేవుడు ఆ టైంలో నసనైతే పెడుతూ ఉంటాడు. మనం ఏంటంటే కొంచెం అయితే ఇసుగ్గా ఉంటాము, ఎందుకంటే మనం వయసులో ఉన్నాం కాబట్టి మనకైతే కొంచెం ఇసుకు తెప్పించే విధంగానే ఉంటాయి. అదండి. మీ ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు చెప్పే మాటని కొంచెం ఓపికగా వినండి. అంతగా నసబెడుతుంటే ఇంకెవరికైనా ఈ రోజుల్లో ఓపిక తక్కువే కదా. కొంచెం అయితే ప్రేమగా మందలించడానికి అయితే ట్రై చేయండి. ఇంక ఇదండి. ఇదైతే ఇవి ఈ డ్రెస్సులు అయితే న్యూ ఇయర్కి తీసుకొచ్చానండి మా పిల్లలకి. మీతో షేర్ చేసుకోలేదు కదా, ఇంక ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే మా చిన్నోడికి తీసుకొచ్చాను. ఒకరికి వచ్చేసి లైట్ కలర్ తీసుకున్నాను, ఒకరికి వచ్చేసి థిక్ కలర్ తీసుకున్నాను. నేను వీటిని ఏం చేసా, వీటిని డిజైనే చేయిద్దాం అనుకున్నాను. క్లాత్ తీసుకొని మీటర్ వచ్చేసి 250 అన్నారు. వాటిలో పెద్ద ప్యాటర్న్స్ కూడా ఏం లేవు, ఇంకా 250 అన్నారు. తర్వాత మళ్ళీ వాటిని స్టిచ్చింగ్ చేయించడం ఇవన్నీ కూడా పెద్ద తలనొప్పి అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గానే తీసుకున్నాను. ఇదైతే న్యూ ఇయర్ రోజు నేను వేసుకున్న డ్రెస్ అబ్బా. ఎంబ్రాయిడరీ వర్క్తో హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి ఎంబ్రాయిడరీ వర్క్. నెక్స్ట్ వీనెక్ వచ్చేసి వైట్ పర్ల్స్తో అయితే అసలు భలే ఉంది డ్రెస్ అయితే మాత్రం. నాకైతే 1000 రూపీస్కి వచ్చింది. ఇదైతే ప్యాంటు బాటమ్ అబ్బా, కింద కట్ వర్క్ లేస్ లాగా వచ్చేసింది. ఇంకా ఫైనలీ ఇవైతే మా పిల్లల న్యూ ఇయర్కి నేను చేసిన షాపింగు. మా వారైతే నార్మల్గానే తీసుకున్నారులేండి. ఇవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను నేను, నాకైతే ఇప్పటికైతే కుదిరింది తీసుకోవడానికి. ఇంకా వాటిని అన్నీ మడతపెట్టి బీరువాలో అయితే పెట్టేశాను. ఇక్కడ మా చిన్నోడు చిన్న క్యూట్ కంప్లైంట్ అయితే ఇస్తున్నాడు. నేను చెప్పేది నువ్వు వినవేంటి, ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉంటావేంటి అని చెప్పి క్యూట్గా అడుగుతున్నాడు. ఏం జరిగిందో చెప్పు నాన్న అంటే, వాడేదో పడిపోతే తీసుకోవడానికి వెళ్తే వాళ్ళు మిస్ అయితే తిట్టిందంట. అదే చెప్తున్నాడు, మా మిస్ అయితే అరిసిందమ్మా అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా తర్వాత వాళ్ళ కంప్లైంట్లన్నీ విన్నాను. విన్న తర్వాత అయితే మళ్ళీ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. డిన్నర్లోకి నిన్న నార్మల్గా నేను జొన్న పిండి వేసి ఇడ్లీ రవ్వ వేసేసి ఇడ్లీ పిండి అయితే బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇంకా దాంట్లోకి ఇంకా ఇవైతే మా వారు ట్రాక్టర్ అని చెప్పాను కదా, ఎవ్రీ ఫ్రైడే కూడా దానికైతే కొబ్బరికాయనైతే కొడతారు. ఆ కొబ్బరి చిప్పలను అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నేను ఎప్పుడుకో యూజ్ చేస్తాలే, అన్ని రోజులు నిల్వ చేసి పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా కొంచెం ఎండుమిర్చి కొబ్బరి వేసేసి అయితే చట్నీ అయితే చేద్దామని ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇందాక మీకు చూపించాను కదా, డెటాలు, వెనిగరు, అలాగే కొంచెం లైజాలు, కొంచెం విమ్ లిక్విడ్ మొత్తం కూడా కలిపేసుకొని మనం కిచెన్ కౌంటర్ టాప్ కానీ, గ్యాస్ స్టవ్ కానీ, అలాగే ఫ్రిడ్జ్ పైన కానీ, టీవీలు కానీ, మిక్సీలు కానీ ఏవైనా కూడా క్లీన్ చేసేయండి. ఎంత సూపర్ క్లీన్ అయితే అవుతాయి. మంచి హోమ్ రెమెడీ అబ్బా ఇదైతే మాత్రం. మీకు కుదిరితే మాత్రం ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అసలు మంచి ఫ్రేగ్రెన్స్తో బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా దగ్గర అయితే స్ప్రే చేసుకునే బాటిల్ అయితే లేదులేండి. నేను ఇంకెప్పుడైనా కావాలంటే మాత్రం అప్పటికప్పుడు ఒక 3 డేస్కి ఒకసారి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నార్మల్గా నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేటప్పుడు కొంచెం లైజాల్ వేసి తుడిచేస్తాను. ఇంకా ఎప్పుడన్నా కొంచెం స్మెల్ లాంటివి వస్తుంది, బ్యాక్టీరియా లాగా ఫామ్ అవ్వకూడదు అంటే ఒక 2 డేస్కి 3 డేస్కి అయితే అలా లిక్విడ్ అయితే కలిపేసేసుకొని ఎప్పటికప్పుడే యూజ్ చేసుకుంటాను. మీకు అలా కాదు ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే ఒక బాటిల్లో స్టోర్ కూడా చేసుకోవచ్చు. నా దగ్గర నేను వెనిగర్ని ఎక్కువగా వంటల్లో కన్నా ఎక్కువగా కూడా ఇలా క్లీనింగ్కే ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇంకా అక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇక్కడైతే ఈ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఇవి కొబ్బరి ముక్కలు ఇంకా రోట్లోనే దంచాలి అంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఇవంతా ఫ్రై అయిన తర్వాత అయితే మిక్సీలో అయితే కొంచెం బరక బరక కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసి అయితే ఇచ్చాను. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి మగ్గబెట్టేశాను. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసి చింతపండు కూడా మగ్గబెట్టేశాను. ఇంకా మా అత్తయ్యనైతే ఈ రోట్లో అయితే నూరమంటున్నానండి. ప్రతిదానికి మీ అత్తయ్యని పిలుస్తున్నావు, మీ అత్తయ్య హెల్ప్ ఎక్కువ తీసుకుంటున్నావు అని అయితే అనుకోకండి. అవునండి, నాకైతే కొంచెం హెల్త్ ఈ ఇష్యూస్ అయితే తగ్గలేదు. మరి ఎందుకు ఏమన్నా తెలియదు. నేను మ్యాక్సిమం హెల్తీ ఫుడ్డే తీసుకుంటాను. మేబీ కొంచెం ఆలోచన ఉంది, ఆ ఆలోచన వల్ల అనుకుంటా ఊరికొరకనే నీరసం అయిపోతున్నాను. ఈ 2025లో అయినా సరే నా హెల్త్ని నేను జాగ్రత్తగా చూసుకుంటూ నా ఫ్యామిలీ హెల్త్ని కూడా నేను నా చేతుల్లోనే ఉంది కదా చూసుకోవడానికి, నా ఫ్యామిలీ హెల్త్ని కూడా నేనే బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇదబ్బా ఈరోజుటి వ్లాగ్ అయితే ఇలా చేసేసి ఇడ్లీ పిండి బ్యాటర్ అని చెప్పాను కదా, వాటితో అంటే ఇడ్లీ పిండి దోశలు లేదంటే ఊతప్పాలు లేదు అంటే దిబ్బ రొట్టెలు అంటారు కదా, అసలు అలా వేసాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వచ్చింది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇడ్లీ అయినా బాగుంది, లేదు ఇడ్లీ తినలేము జొన్న పిండితో అనుకుంటే నార్మల్ ఇడ్లీ పిండితో వేసుకునే దిబ్బ రొట్టె కన్నా కూడా ఇలా జొన్న పిండి కలిపేసాం కదా. ఈ చలికాలం ఏంటంటే బ్యాటర్ కూడా ఎక్కువగా పులవదు కదా. ఈ జొన్నలు ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి తొందరగా పులిసిద్ది, అలాగే టేస్ట్ కూడా బాగుంది. ఎప్పుడన్నా మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. ఇంకా చెప్పాను కదా మిక్సీలో అయితే కొంచెం కచ్చపచ్చగా దంచానని చెప్పి, ఇంకా అవి కూడా అన్నీ ఇచ్చేసాను. అన్నీ కూడా మిక్స్ చేసేసి అయితే నూరుతున్నారు. ఇంకా ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇది. నా డేనైతే నేను ఇలా నా సమయాన్ని నేను వెచ్చించుకున్నాను, నా కోసం కొంచెం, ఫ్యామిలీ కోసం కొంచెం అయితే. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి అబ్బా. చాలామంది కూడా ఇలా వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చివరిగా అయితే మిమ్మల్ని ఒకటే అడుగుతాను, ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు, చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా కమెంట్ చేయండి. బాయ్.